సార్, మళ్ళీ బ్యాలెట్ పేపర్ ఈసీకి KTR విజ్ఞప్తి.
అదే ఇది కూడా దీని కొనసాగింపు లాంటిదే.
ఉమ్, ఉమ్,
అన్ని పార్టీలు కలుసుకున్నట్టే బీఆర్ఎస్ తరఫున KTR నిన్న ఎన్నికల సంఘంతో కలిసి బయటకు వచ్చి మాట్లాడారు. ఈ ఈవీఎంలు అనేవి లోపభూయిష్టంగా అనుమానాస్పదంగా తయారైపోయాయి కాబట్టి అమెరికా లేదా జర్మనీ లేకపోతే చాలా అభివృద్ధి చెందిన దేశాల్లో కూడా బ్యాలెట్ పేపరే ఇంకా వాడుతున్నారు కాబట్టి మా పార్టీ ప్రకారం మేము సూచించాము బ్యాలెట్కు తిరిగి వెళ్దాం, బ్యాక్ టు బ్యాలెట్ అనే సూచన KTR ఎన్నికల సంఘానికి చేసి వచ్చాను.
ఉమ్.
అదే చాలా చెయ్యాలి అనేది ఒకటి. ఇంకోటి సర్ అనేది తప్పు. ఈ స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్, ఈ ప్రత్యేక సమగ్ర పరిశీలన అనే పేరుతో లక్షలాది ఓటర్లను తొలగించే ప్రక్రియ సరైనది కాదు. సరైన సమయం ఇచ్చే ఓటర్ల పరిశీలన చేయాలి అని కూడా KTR గట్టిగా చెప్పారు. మనకు తెలుసు, వైసీపీ వాళ్ళు అంతకుముందు అదే చెప్పారు. తెలుగుదేశం పార్టీ కూడా ఆ విషయానికి వస్తే వాళ్ళు కూడా ఇప్పుడే వచ్చి మా రాష్ట్రంలో మీరు రివిజన్ చేయండి, తగినంత సమయం ఉంటుంది, అప్పుడెప్పుడో చేస్తే కుదరదు, దానివల్ల సమస్యలు వస్తాయని కూడా వాళ్ళు చెప్పారు. అందుకనే వామపక్షాలు, Congress, Trinamool Congress, Samajwadi Party, Telugu Desam, B R S, Y C P అన్ని పార్టీలు విభేదాలకు అతీతంగా ఇది సరికాదని చెప్తుంటే bjp కేంద్ర ప్రభుత్వం ఎందుకు ఏకపక్షంగా దీన్ని కొనసాగిస్తున్నారు? ఎన్నికల సంఘం కూడా వినడానికి ఎందుకు నిరాకరిస్తూ ఉంది? ఇది ఆందోళన కలిగించే అంశం. ఇప్పుడు నేను మీకు చూపించినట్టుగా అధ్యయనాలు కూడా తప్పు జరుగుతుంది, తప్పుకు అవకాశం ఉందని చెప్తున్నాయి. ఆలోచిస్తారని ఆశిద్దాం మనం ఇప్పటికైనా.
ఓకే.